అందరికీ నమస్కారం. అసలు చేయకూడని పనులు చేస్తే దురదృష్టాన్ని తీసుకుని వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది నిద్ర లేచిన వెంటనే అద్దంలో ముఖం చూసుకుంటూ ఉంటారు. అయితే అద్దంలో నిద్ర లేచిన వెంటనే ముఖం చూసుకోవడం ఏమాత్రం మంచిది కాదు. అది జీవితంలో దురదృష్టాన్ని తీసుకువస్తుంది. నిద్రలేచిన వెంటనే అద్దంలో ముఖం చూసుకోవడం వల్ల మన శరీరంపై ప్రతికూల శక్తుల ప్రభావం పడుతుంది. నిద్ర లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్లి ఎంగిలి పాత్రలను చూడడం కూడా మంచిది కాదని చెబుతున్నారు. ఎవరైనా సరే ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత వెంటనే పాత్రలు శుభ్రం చేసుకోవాలి, కానీ ఎంగిలి పాత్రలను ఇంట్లో పెట్టి పడుకోకూడదు. ఇక నిద్రలేచిన వెంటనే ఎంగిలి పాత్రలను చూస్తే పాజిటివ్ ఎనర్జీ పోయి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే తన నీడనుగాని ఎవరి నీడనుగాని చూడకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పని రాహువుకు సంకేతంగా ఉంటుంది. ఫలితంగా రాహువు కష్టాలను ఇస్తాడు. చాలామంది ఉదయం నిద్ర లేచిన వెంటనే గడియారాలను చూస్తూ ఉంటారు. ఇంట్లో ఆగిపోయిన, పగిలిపోయిన గడియారాలను నిద్ర లేచిన వెంటనే అస్సలు చూడకూడదు. అంతేకాదు, కొంతమంది ఇళ్లల్లో అడవి జంతువుల బొమ్మలు, హింసాత్మకమైన ఘటనల ఫోటోలు, చాలా బాధాకరంగా ఉన్న పెయింటింగ్స్ వంటివి పెట్టుకుంటూ ఉంటారు. వాటిని నిద్ర లేచిన వెంటనే పొరపాటున కూడా చూడకూడదు. ఇది అస్సలు మంచిది కాదు. ఈ పనులు మీకు దరిద్రాన్ని తీసుకువస్తాయి. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్లరాదు. ఇంటి లోపలికి చెప్పులు ధరించి రారాదు. నిద్ర లేచిన వెంటనే పడుకున్న చాపను మడిచి పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువలకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. మంగళవారం పుట్టినింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్లరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్లు చాపుకుని కూర్చోరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టినింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్లు కత్తిరించుకోరాదు. చేతి కడిగిన పిమ్మట చేతులు జాడించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తరువాత ఇల్లు ఊడ్చరాదు, తల దువ్వరాదు. ఒంటి కాలిపై నిల్చోరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడి వేడి అన్నంలో పెరుగు వేసుకోరాదు. భోజనం మధ్యలో లేచి పోరాదు. దేవాలయాలలో చెప్పులు పోతే మరచిపోండి. వేరేవాళ్లది వేసుకొస్తే దారిన పోయే దరిద్రాన్ని ఇంటికి తెచ్చినట్టే. చిన్న జంతువులకు కుక్కలు, దూడలు లాంటివి పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. చిరిగిన అంగీలు, బనియన్లు తదితర లోదుస్తులను ధరించరాదు. శనివారం ఉప్పు, నూనె కొని తేరాదు.
ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. చేతి గోళ్లను కొరకరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తరువాత చేతిని ఎండ పెట్టవద్దు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను మరచిపోరాదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. చాలామంది రాత్రిపూట ఇల్లు ఊడుస్తూ ఉంటారు. కాని ఇది వాస్తు ప్రకారం మంచిది కాదు. శాస్త్రాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే రాత్రిపూట ఇండ్లు ఊడ్చడం అస్సలు మంచిది కాదు. కొంతమంది మంచంపై ఆహారం తినడం కొంతమంది చేస్తూ ఉంటారు. అస్సలు మంచిది కాదు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.